కారంపూడిలోని మండల పరిషత్ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ macherla నియోజకవర్గ ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. పార్టీ రాష్ట్ర కార్యదర్శి పంగులూరి అంజయ్య, బోల్నడి కనకదుర్గ శ్రీనివాసరావు, పార్టీ అధ్యక్షులు గోళ్ళ సురేష్ యాదవ్, చప్పిడి రాము మాట్లాడారు. మహా న్యూస్ మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, చైర్మన్ మారెళ్ళ వంశీకృష్ణ గారి ఆధ్వర్యంలో మరింత అభివృద్ధి చెంది ప్రజలకు మరింత చేరువయ్యే వార్తలు అందించాలని కోరుకుంటూ చైర్మన్ వంశీకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
అందరూ పెట్టండి, కేక్ అయిపోవాలా.
డైనమిక్ ఎడిటరు ఆ ఛానల్ని అతి తక్కువ కాలంలోనే ఉమ్మడి రాష్ట్రంలో మంచి డేరింగ్ డాషింగ్ తోటి ఈ మధ్య కాలంలో సంచలనాలని వెలికితీసి సుప్రసిద్ధమైన మహా న్యూస్ ఛానల్ అధినేత మన వంశీ గారికి ఇలా ఘనంగా పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆంధ్ర రాష్ట్ర తరఫున మన మనందరి తరఫున కూడా పేరు పేరున వంశీ గారు మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని, ఆ భగవంతుడు మరిన్ని మంచి మంచి సలహాలు సూచనలు మన ఈ రాష్ట్రానికి ఉపయోగపడి ఇవ్వాలని భగవంతుడిని ఆశీర్వదిస్తూ ఆశీస్సులు ఇవ్వాలని, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు పది పది సంవత్సరాల కాలంలో ఎన్నో సంచలనమైన నిజాలను బయటకు తీశారు. దాన్ని కొంతమంది దుర్మార్గులు మనం తెలంగాణలో చూసాం. నిజాలని నిప్పులా బయటపెట్టే వంశీ గారు వాళ్ళ డిబేట్లు చాలా చక్కగా ఉంటాయి. ఉన్నదని ఉన్నట్టు మొత్తం లాగటం, కూపి లాగటం ఆయన విన్ని ఎండతో పెట్టిన విద్య. వంశీ గారి ఛానల్ని ఇంకా పాపులర్ కావాలని కోరుకుంటూ మరిన్ని నిజాలని మరిన్ని వార్తలను ప్రచురించి ఈ రాష్ట్ర అభివృద్ధికి, తద్వారా ఈ రాష్ట్ర ప్రజానికి మేలు చేయాలని కోరుకుంటూ ఆ పరమేశ్వరుడు ఆయనకి మంచిగా నిండు నూరేళ్ళు ఆయుష్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రకటించే మహా న్యూస్ ఛానల్ అధినేత మారెళ్ళ వంశీకృష్ణ గారికి macherla నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ నాయకుల తరఫున, వాళ్ళ కార్యకర్తల తరఫున, అందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాం. మీరు ఇలా ఇలాగే జర్నలిజంలో విలువలతో, ఉన్నతమైన ఆశయాలతో కొనసాగాలని, నిజాల్ని నిర్భయంగా బహిరంగంగా ప్రకటించాలని, మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో జీవించాలని, మీకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని చెప్పి మనసారా కోరుకుంటూ మీకు మరొకసారి macherla నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి తరఫున, మా నియోజకవర్గ ప్రజల తరఫున, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.